Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో డాక్టర్, కౌన్సిలర్ లేదా సోషల్ వర్కర్ లేదా సైకాలజిస్ట్, యోగా థెరపిస్ట్ లేదా డ్యాన్స్ టీచర్, నర్స్ మరియు వార్డు బాయ్ వంటి ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఒక Notification విడుదలైంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ, ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. మీరు పూర్తి Notification download చేసుకోవడానికి, Application download చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అక్కడ క్లిక్ చేసి కంప్లీట్ నోటిఫికేషన్ని download చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు పూర్తి వివరాలు చెప్పే ముందు Andhra University ఆఫర్ చేస్తున్న ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ కోసం చెప్తాను. ఇండియాలోనే ఫేమస్ యూనివర్సిటీ అయిన Andhra University తొంభై ఐదు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ కలిగి ఉంది. ప్రస్తుతం Andhra University వారు ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని ఆఫర్ చేస్తున్నారు. మీరు మీ ఇంటి దగ్గరే ఉండి M B A, M C A, M A sociology, B Com accountancy వంటి కోర్సులను అతి తక్కువ ఫీజుతో కంప్లీట్ చేసుకునే ఆపర్చునిటీ Andhra University కల్పిస్తుంది. ప్రస్తుతం ఈ కోర్సులకు సంబంధించిన అడ్మిషన్స్ ఓపెన్ కావడం జరిగింది. Andhra University వారు ఆఫర్ చేస్తున్న ఈ కోర్సుల్లో జాయిన్ అయ్యే వారికి లెర్నింగ్ రిసోర్సెస్ కింద ఈ book, study guide, practice test, discussion forum వంటి కండక్ట్ చేయడం జరుగుతుంది. Andhra Universityలో మాజీ ఉపరాష్ట్రపతి అయిన శ్రీ వెం ఎం వెంకయ్య నాయుడు గారు, మాజీ ఆర్బీఐ గవర్నర్ అయిన దువ్వూరి సుబ్బారావు గారు, L I C of India managing డైరెక్టర్గా పనిచేసిన శ్రీమతి మినీ ఐపీఏ గారు, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు చదువుకోవడం జరిగింది. ఈ కోర్సులో ఎవరైనా జాయిన్ కావడానికి ఇంట్రెస్ట్ ఉన్నవారు డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్ ఉపయోగించి గూగుల్ ఫామ్ని ఫిల్ చేయండి. Andhra University నుంచి ఈ కోర్సులకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తూ మీకు ఒక కాల్ వస్తుంది. వాళ్ళు మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెంటనే గూగుల్ ఫామ్ ఫిల్ చేయండి. ఫ్రెండ్స్, ఈ Notification ద్వారా డాక్టర్ పోస్టు ఒకటి, కౌన్సిలర్ పోస్టులు రెండు, యోగా థెరపిస్ట్ పోస్టు ఒకటి, నర్సు పోస్టులు రెండు, వార్డు బాయ్ ఉద్యోగాలు రెండు భర్తీ చేస్తున్నారు. అన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ విధానంలో భర్తీ చేస్తున్న పోస్టులు. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఉద్యోగాల ఎంపిక ఉంటుంది. ఈ Notification అనేది జిల్లా వైద్య సేవల సమన్వయ అధికారి కార్యాలయం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మనం చూడవచ్చు, జిల్లా వైద్య సేవల సమన్వయ అధికారి వారి కార్యాలయం ఆధ్వర్యంలో ఉండే డ్రగ్ డి అడిక్షన్ సెంటర్ నందు, అంటే ఇది ఏరియా ఆసుపత్రి నర్సాపురం నందు ఉంది. అక్కడ ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీకి అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఒక సంవత్సరం కాలపరిమితికి కాంట్రాక్ట్ పద్ధతిపై ఈ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. అర్హులైన అభ్యర్థులు జనవరి పదిహేడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి జనవరి ముప్పై ఒకటి సాయంత్రం ఐదు గంటలలోపు అప్లికేషన్స్ని ఇన్ఛార్జ్ జిల్లా వైద్య సేవల సమన్వయ అధికారి వారి కార్యాలయం, ఏరియా ఆసుపత్రి, తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా నందు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అఫీషియల్ నోటిఫికేషన్స్ అనేవి వెస్ట్ గోదావరి డిస్టిక్ సంబంధించి లేదా ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి వెబ్సైట్స్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. పూర్వపు లేదా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన అభ్యర్థులందరూ కూడా ఈ పోస్టులకి లోకల్ క్యాండిడేట్స్ అయితే అవుతారు. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న పోస్టులకు సంబంధించి మరికొన్ని డీటెయిల్స్ మనం చూసినట్లయితే, డాక్టర్ పోస్టులకు సెలెక్ట్ అయితే రూరల్లో వర్క్ చేసే వాళ్ళకి అరవై వేల రూపాయల శాలరీ ఇస్తారు. అదే అర్బన్ ఏరియాలో వర్క్ చేసే వారికి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ శాలరీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కౌన్సిలర్ లేదా సోషల్ వర్కర్ లేదా సైకాలజిస్ట్ జాబ్కి పదిహేడు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. యోగా థెరపిస్ట్ లేదా డ్యాన్స్ టీచర్ లేదా టీచర్ పార్ట్ టైం ఉద్యోగాలకు ఐదు వేల రూపాయల శాలరీ ఉంటుంది. అలాగే నర్సు ఫుల్ టైం జాబ్స్కి పదిహేను వేల రూపాయల చొప్పున శాలరీ ఉంటుంది. వార్డ్ బాయ్ ఉద్యోగాలకు పదమూడు వేల రూపాయల చొప్పున శాలరీ ఉంటుంది. అన్నీ కూడా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలోనే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. డాక్టర్ ఉద్యోగాలకు ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ ఉండాలి. కౌన్సిలర్ లేదా సోషల్ వర్కర్ లేదా సైకాలజిస్ట్ సైకాలజిస్ట్ జాబ్కి సోషల్ సైన్సెస్లో గ్రాడ్యుయేషన్ అనేది పూర్తి చేసి ఉండాలి. సోషల్ వర్క్ లేదా సైకాలజీలో ఎవరైతే గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తారో వాళ్ళకి ప్రాధాన్యత ఉంటుంది. ఒకటి నుంచి రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కూడా ఉండవలసి ఉంటుందని నోటిఫికేషన్లో ఇవ్వడమే జరిగింది. Preference shall be given to the person holding a certificate of training course in de addiction counselling from recognized institution. అంటే ఈ డి అడిక్షన్ కౌన్సిలింగ్కి సంబంధించి సర్టిఫికేట్ ట్రైనింగ్ కోర్స్ ఉంటే వాళ్ళకి ప్రాధాన్యత ఉంటుంది. అలాగే యోగా థెరపిస్ట్ లేదా డ్యాన్స్ టీచర్ లేదా టీచర్ జాబ్స్కి మనం చూసుకున్నట్లయితే రెండు మూడు సంవత్సరాల కనీసం ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నర్సు ఉద్యోగాలకి జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ నర్సు జాబ్స్కి, డాక్టర్ జాబ్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి ప్రత్యేకంగా ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఆ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుందని కూడా నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. అయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే పేర్కొన్నారో ఆ క్వాలిఫికేషన్స్ కలిగి ఉంటే ఈ పోస్టులకి అప్లై చేయొచ్చు. వార్డు బాయ్ ఉద్యోగాలకి ఎనిమిదవ తరగతి క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. అది వర్కింగ్ హాస్పిటల్స్లో కానీ, హెల్త్ కేర్ సెంటర్స్లో కానీ, డి అడిక్షన్ సెంటర్లో కానీ వాళ్ళకి ఈ యొక్క ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ఎయిత్ క్లాస్ క్వాలిఫికేషన్తో పాటు. ఏజ్ విషయానికి వస్తే మ్యాక్సిమం ఫార్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఉంటుంది. S C, S T, B C, E W S candidates అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్తో కలుపుకొని ఫార్టీ సెవెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే ఫిఫ్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఉన్న ఎలిజిబిలిటీ అప్లై చేసుకోగలరు. ఇక రూల్ ఆఫ్ రిజర్వేషన్ అంతా కూడా పాటిస్తారు. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఉద్యోగాల ఎంపిక ఉంటుంది. ఎటువంటి రాత పరీక్ష కూడా నిర్వహించరు. అంతా కూడా మెరిట్ బేసిస్న రిక్రూట్మెంట్ చేసుకుంటారు. ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలి అనుకున్నటువంటి అభ్యర్థులు తప్పనిసరిగా గజిటెడ్ అధికారి చేత సంబంధిత జిరాక్స్ కాపీలపై అటెస్టేషన్ చేయించి అప్లికేషన్కి జతపరిచి అప్లికేషన్ను సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇలా ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఒకసారి పూర్తి Notification చదవండి. డిస్క్రిప్షన్లో నేను పూర్తి Notificationతో పాటు అప్లికేషన్ లింక్ అయితే ఇచ్చాను. అక్కడ క్లిక్ చేసి ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసి అప్లికేషన్ను ఈ నెల ముప్పై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటలలోపు అప్లికేషన్ అనేది పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లి ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రి నందు అప్లికేషన్ని సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you for watching.